ఒక్కసారి శాంతిగా విను. ఈ సమయంలో నీకు ఎలాంటి సపోర్ట్ లేకపోతే, దారిచూపే గైడ్ లేకపోతే, ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడిగేవాడు లేకపోతే భయపడద్దు. నీ జీవితం పాడవలేదు, నీ శిక్షణ మొదలైంది. ప్రపంచం నిన్ను వదల్లేదు, నిన్నే ఎంచుకుంది. చరిత్రలో బలమైన మనిషి ఎప్పుడూ గుంపులో తయారవ్వలేదు. గుంపు సౌకర్యమిస్తుంది. సౌకర్యం నెమ్మదిగా మనిషిని బలహీనుణ్ణి చేస్తుంది. ఇతరుల మీద ఆధారపడేవాడు పూర్తిగా స్వతంత్రుడు కాడు. స్వతంత్రం లేనివాడు నిజంగా శక్తివంతుడు కాలేడు. ఈరోజు నీకు సపోర్ట్ లేదు అంటే నువ్వు ఒంటరిగా ఉన్నావని కాదు, ఇప్పట్నుంచి నిన్ను నువ్వే నిలబెట్టుకోవాలి అన్న అర్థం. ఎవరూ దారి చూపించకపోతే నీ మెదడు దార్లు తయారుచేస్తుంది. ఎవరూ రక్షించకపోతే నీ లోపలే బలం పుడుతుంది. సపోర్ట్ నేర్పించదు, సపోర్ట్ అలవాటు చేస్తుంది. అలవాట్లే అతిపెద్ద బంధనాలు. ప్రతిసారీ పడితే ఎవరో లేపితే నడవడం ఎప్పుడు నేర్చుకుంటావు? ప్రతిసారీ భయం వేస్తే ఎవరో ధైర్యం చెబితే ధైర్యవంతుడిగా ఎప్పుడు మారతావు? సపోర్ట్ లేకపోవడం బలహీనత కాదు, అది కఠినమైన శిక్షణ స్థలం. అక్కడ అహంకారం కూలుతుంది, సాకులు చస్తాయి, మనిషి తనతోనే ఎదురుపడతాడు. ఒంటరిగా ఉండటంలో పెద్ద లాభం, నువ్వు నిన్ను నువ్వే మోసం చేసుకోలేవు. గుంపులో బలహీనతలు దాచవచ్చు, ఒంటరిగా ఉంటే అవే నీ ముందే నిలబడతాయి. అక్కడి నుంచి అస్సలు మార్పు మొదలవుతుంది. ఒంటరిగా తనను తాను నియంత్రించుకోలేనివాడు గుంపుని ఎప్పుడూ నియంత్రించలేడు. సపోర్ట్ లేకపోవడం నీ భావోద్వేగాలను అర్థం చేసుకోవలసిందిగా చేస్తుంది. ఎవరూ లేరు కాబట్టి ఏడవలేవు. ఏడవలేకపోతే బాధ బలహీనతగా ఉండటం మానేస్తుంది. ప్రతి నొప్పికి ప్రతిస్పందన అవసరం లేదు. కొన్ని నొప్పులు భరించాలి, కొన్ని నిజాలు అంగీకరించాలి. అదే పరిపక్వత. ప్రపంచం భావోద్వేగాలతో నిండిపోయింది. కానీ శక్తి ఎప్పుడూ భావోద్వేగాలను నియంత్రించేవాళ్ల దగ్గరే ఉంటుంది. సపోర్ట్ లేకపోవడం మనుషుల నిజస్వభావం కనిపిస్తుంది. ఎవరు మాటల వరకే, ఎవరు అవసరం ఉన్నంతవరకే. ఏమీ లేకపోయినప్పుడు మౌనం మాట్లాడుతుంది. ఆ మౌనమే నిజమైన గురువు. నమ్మకం తగ్గించు, పరిశీలన పెంచు. సపోర్ట్ లేకపోవడం నిన్ను పరిశీలకుడిగా మారుస్తుంది. త్వరగా స్పందించడం మానేస్తావు. త్వరగా స్పందించనివాడు త్వరగా చిక్కుల్లో పడడు. ఓర్పు నేర్చుకుంటావు. ఓర్పే శక్తికి అండర్ రేటెడ్ ఆయుధం. బయటనుంచి విలువ కావాలనే అలవాటు పోయిన రోజే నువ్వు మానసికంగా స్వేచ్ఛ పొందుతావు. సపోర్ట్ లేకపోవడం నిన్ను అవసరపడి మనిషిగా చెయ్యదు, స్వయం సమృద్ధుణ్ణి చేస్తుంది. స్వయం సమృద్ధుడైన వాడికి ఎవరి అనుమతి అవసరం లేదు.